ఇప్పుడు మన దగ్గర పండించే ప్రతి పంట అహ్మదాబాద్కి, గుజరాత్కి పోయి అక్కడ ప్రాసెస్ అయ్యి మళ్ళీ మన దగ్గరికి వస్తుంది అమ్ముకోవడానికి. మనం కొనుక్కుంటాం వాటిని.
ఓకే
మనం పండించిన దాన్ని మనమే కొనుక్కుంటాం, మధ్యలో వ్యాపారులు లాభపడతారు.
ఓకే. ఒక బిల్డర్ దగ్గరికి పోయినా, ఫస్ట్ అడ్డ మీద కూలీల దగ్గరికి నేను రిపోర్టర్గా పోయినా, మైక్ పట్టుకుని పోతే వాళ్ళు బాధపడతారు, భార్య భర్తలు, మాకు ఇలా పనికి తీసుకోలేదు మా ఓనరు, మా బిల్డర్ అని వాళ్ళు బాధపడతారు. అదే బిల్డర్ దగ్గరికి నేను వెళ్ళి ఆయన దగ్గర కూడా మైక్ పెట్టినా. ఆయన ఏం చెప్పినంటే, తమ్ముడు భార్య భర్తలకు ఇద్దరికంట 1000 కావాలంట, ఇద్దరు కలిపి 2000 కావాలంట, 1000 చొప్పున 2000 కావాలంట. అన్నానికి గంట తీసుకుంటారు, మళ్ళీ వాడు పోయి 90 వేసి వస్తాడు, ఒక అర్ధ గంట తీసుకుంటాడు, పోయి బీడి తాగుతాని ఒక పావు గంట తీసుకుంటాడు. అదే బీహారోడు నాకు 1600కు ఇద్దరు వస్తారు, ఇద్దరు మళ్ళీ మగ మనుషులే వస్తారు, నా పని ఇంపార్టెంట్, నాకు డబ్బులు మిలాలి, అలాంటప్పుడు నా ప్లేస్లో నువ్వు ఉంటే ఏం చేస్తావు అని అడిగిండు.
ఇది శ్రమ దోపిడీ అని అంటే నేను ఇప్పుడు ఒకటి రెండు సంఘటనలను చూపెట్టి జనరలైజ్ చేయడానికి వీల్లేదు.
అదే అదే ఎగ్జాక్ట్లీ.
నేనేమంటున్నానంటే బీహార్ వాళ్ళు ఇంకా తక్కువ పనిచేస్తారు, యూపీ వాళ్ళు ఇంకా తక్కువ పనిచేస్తారు.
అవును.
అది శ్రమ దోపిడీ. చట్టం ప్రకారంగా వాళ్ళకు రావాల్సిన వేతనాన్ని ఇవ్వకుండా వాళ్ళ శ్రమని నువ్వు దోస్తున్నావు.
ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాక్ట్లీ. అదే స్థానికుడికి ఇక్కడ జరిగిన పోరాటాలు, ఇక్కడ చదువుకోవడము, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ మూమెంట్లు, వీటన్నిటి మూలంగా నేను పని చేస్తే నాకు ఇంత రావాలి, 1500 కావాలి అని అడిగే ఒక చైతన్యం వచ్చింది ఒకటి.
వచ్చింది.
రెండోది ఏంటంటే, కాబట్టి లాభాల కోసము ఖర్చు తగ్గించుకోవడానికి నేను బయట రాష్ట్రాల నుంచి తెచ్చుకుంటున్నాను.
అవును
వాడు ఇక్కడ అక్కడ 150 రూపాయలు వస్తే ఇక్కడ 500 వస్తున్నాయని ఇక్కడికి వస్తున్నాడు.
అవును
వచ్చిన తర్వాత ఇక్కడున్న వాతావరణము, ఇక్కడున్న పరిస్థితుల మూలంగా వాని ఖర్చులు పెరిగిపోతున్నాయి.
అవును.
వాని ఖర్చులు పెరిగితే వాడికి ఇంటికి పంపించడం సాధ్యమైతే లేదు, ఇక్కడ బతకడం సాధ్యమైతే లేదు. దాంతో వాళ్ళు కిరాయి హంతకులుగా మారుతున్నారు.
ఓకే.
ఇక్కడ నేరాలు జరుగుతున్నాయి. సో నార్త్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు బాగా హత్యలు చేస్తున్నారు అని నేను ఏమంటున్నా, నువ్వు సఫిషియంట్ వేతనం ఇస్తే, లేదా సరిపడా ఫేర్ వేజ్ ఇస్తే,
మరి ఎక్కడ అడ్డుకట్ట వేయాలి? ఆ ప్లేస్లో మీరున్న వేరేనా? మీకు 10 రూపాయలు వెళ్తా అంటే అవునా?
ఫేర్ వేజ్ ఇస్తే నీకు ఆ క్రైమ్ జరగదు.